గైస్ అసలు లేకు ఈ ప్రాబ్లం రెగ్యులర్గా చాలా మంది ఫేస్ చేస్తుంటారు. ఈ బండి వచ్చేసి హోండా షైన్ అండి. కస్టమర్ అయితే వేరే ఊరంట, ఈ ఊరికైతే పని నిమిత్తం వచ్చారంట. సో మొత్తానికి అయితే ఎక్కడ పడితే అక్కడ ఆయిల్ లీకేజ్ అయిపోతుంది, పోసిన ఆయిల్ పోసినట్టే వచ్చేస్తుంది. ఆ వచ్చేసిన ఆయిల్ ప్రతి చుక్క కూడా అది కారతా కారతా దాని మీద డస్ట్ వచ్చేసి పేరుకుపోయి బాగా గలీజ్గా కనపడుతుంది అన్న అని చెప్పి మన దగ్గర తీసుకొచ్చారు. దీనికి ఏదైనా మార్గం ఉందా, ఏదైనా చేయగలరా అని చెప్పి తీసుకొచ్చారండి మన దగ్గరికి అయితే. ఓకే బ్రదర్, మనమైతే నీట్గా చేస్తామని చెప్పి దీనికైతే మొదలు పెట్టామండి. సో మొత్తం దీనికి వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి హెడ్ డోరింగ్ అండి. హెడ్ డోరింగ్ పోయింది. దానికైతే మనం పెట్రోల్ వచ్చేసి 1 లీటర్ తీసుకున్నామండి. చాలామంది ఇంజిన్ క్లీన్ చేసుకునేటప్పుడు లేకపోతే ఇంజిన్ బోర్కి ఇచ్చినప్పుడు చాలామంది ఎట్లా అంటే 1 లీటర్ 1 లీటర్న్నర పెట్రోల్ కనుక తీసి వాడుకున్నామంటే ఎలా అనుకుంటారంటే కొంతమంది వీళ్ళు పెట్రోల్ అయితే వాడేసుకున్నారు లేకపోతే వేరే బళ్ళో పోసుకున్నారు, దేనికన్నా అవసరానికి వాడుకున్నారు అనుకుంటారండి. అట్లా ఏముండదండి. మేము మీరు చూస్తున్నారు కదండి, దీనికి మామూలుగా ఇంజిన్ చేయకుండా మనకి ఇదంతా క్లీన్ చేసి ఎక్కించుకుంటాకే, ఓరింగ్లు పోయిన వాటికి మనం క్లీన్ చేసి ఎక్కించుకుంటాకే లీటర్ పెట్రోల్ అయితే ఖర్చు అయిందండి. మరి ఇంజిన్ చేసేటప్పుడు ప్రతి ఐటెం కొనుక్కోవాలి, గేర్ వీల్సే కానీ ప్రతిదీ కూడా గేర్ వీల్స్ దగ్గర నుంచి హెడ్ వాల్స్ దాకా ప్రతి ఒక్కటి కడుక్కోవాలండి. అలా కడుక్కోవాలంటే ఎంత పెట్రోల్ అయితే మీరు ఒకసారి ఆలోచించండి. మళ్ళీ ఇంకో విషయం ఏంటి అంటే చాలామంది ఎలా అంటే మూర్ఖంగా ప్రవర్తిస్తారంటే, పెట్రోల్ ఎందుకు, మరి పెట్రోల్ కూడా మీరు తెచ్చుకొని కడుక్కోలేరా, మీ డబ్బులతో తెచ్చుకోలేరా అన్నట్టు మాట్లాడతారండి. మా డబ్బులు ఏంటండి, బండి మీది కాబట్టి మీ డబ్బులతోనే కదా క్లీన్ చేసేది, మా డబ్బులతో ఎలా క్లీన్ చేస్తామండి? అదొకటి అర్థం చేసుకోండి. చాలామంది ఇలాగే మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. మా పెట్రోల్ ఎందుకు తీసావు, నువ్వు కొనుక్కొచ్చుకొని తీసుకోవచ్చు కదా, మరి ఇంజిన్ కింద తీసుకుంటున్నావు కదా, ఇంజిన్కు 8,000 9,000 10,000 తీసుకుంటున్నావు కదా, పెట్రోల్ కూడా అందులోనే తీసుకొచ్చి కడగాలి కదా అంటున్నారండి. అలా కాదండి, కొంచెం అర్థం చేసుకోవాలండి కొంచెం మూర్ఖంగా ఉన్న వాళ్ళు. సో దీనికి వచ్చేసి ఈ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని హెడ్ ఓరింగ్ పోయిందండి. హెడ్ ఓరింగ్ పోయి భయంకరంగా అయితే ఆయిల్ కారిపోతుంది. మనమైతే కొత్త హెడ్ ఓరింగ్ చేస్తామండి. దీని ఒరిజినల్ వచ్చేసి ఒరిజినల్ ఎంఆర్పి వచ్చేసి 80 రూపాయలు చిల్లర ఉంటుందండి. దీని గురించి అయితే పెద్దగా ఖర్చు అయితే ఏమీ కాదు. మనం ఓరింగ్ ఒకటి వేస్తున్నాము, దాంతోపాటు కంపల్సరీ కూడా ఓరింగ్ వేసుకునేటప్పుడు కంపల్సరీ కూడా మనకి అనాబ్ అనేది కంపల్సరీ అప్లై చేసుకోవాలండి. సో ఇంకో విషయం ఏంటంటే దీనికి వచ్చేసి మ్యాగ్నెట్ కవర్ నుంచి కూడా ఆయిల్ అనేది లీక్ అవుతుంది, దాంతోపాటు క్లచ్ కవర్ నుంచి కూడా ఆయిల్ అనేది లీక్ అవుతుంది. మనం ఆ రెండు కూడా ఒకటి నీట్గా అయితే క్లీన్ చేయబోతున్నామండి. మనకి దీనికి వచ్చేసి క్లచ్ కవర్ చిన్న డ్యామేజ్ అయితే ఉందండి. ఆ క్లచ్ కవర్ మనం మొత్తం నీట్గా గీకేసుకొని కొత్త క్లచ్ కవర్ తీసుకుంటున్నాము, దాంతోపాటు మ్యాగ్నెట్ కవర్ కూడానండి. సో మన వీడియోస్ రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ అయితే రావట్లేదండి. దానికి రీజన్ ఏంటంటే కొంచెం మనకి షాప్లో బిజీ ఉండే, ఇంకొకటి ఏంటంటే వీడియోలు మనం తీసి దాన్ని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయాలంటే టైం సరిపోవట్లేదండి నాకు. సో మొత్తానికి వచ్చేసి ఇంకో విషయం ఏంటంటే దీనికి వచ్చేసి ఇది న్యూట్రలైట్ పట్టి అంటారండి. న్యూట్రలైట్ పట్టి కాడ కూడా బాగా ఆయిల్ లీకేజ్ వచ్చేస్తుంది. దీనికి వచ్చేసి మనం ఓరింగ్ ఒకటి చేంజ్ చేసుకుని నీట్గా పెట్రోల్తో క్లీన్ చేసుకొని నీట్గా అనాబండ్ వేసుకుని ఎక్కించుకున్నామండి. ఇది కూడా చాలా బాగా సెట్ అయింది. సో మొత్తానికి వచ్చేసి ఈ ప్రాబ్లం రెగ్యులర్గా చాలామంది స్ప్లెండర్ బళ్ళకి అయితే ఎక్కువ శాతం కిక్ రాడ్ ఆయిల్ సీల్ పోతాయండి. తర్వాత మ్యాగ్నెట్ ఓరింగ్ కిట్ ఒకటి పోద్ది, ఈ రెండే పోతాయి ఎక్కువ కంప్లైంట్లు అయితే. సో ఈ షైన్ బళ్ళకి ఏంటంటే క్లచ్ కవర్ ప్యాకింగ్లు, తర్వాత ఈ న్యూట్రలైట్ పట్టీలు ఇలాంటివి అనేవి పోతూ ఉంటాయండి. కిక్ రాడ్ ఆయిల్ సీల్ అయితే ఎక్కువ శాతం అసలు పోనే పోవండి దీనికి. సో దీనికి చూస్తున్నారు కదండి, క్లచ్ కవర్ అయితే మనం ఆర్డర్ చేస్తున్నాము. లోపల ఇంజిన్ ఆయిల్ అయితే ఘోరంగా ఉందండి. కస్టమర్ చెప్పిన విషయం ఏంటంటే, ఇంజిన్ ఆయిల్ నేను మొన్నే మార్చాను, 1 మంత్ కూడా అవ్వలేదు, పాత ఆయిల్ మళ్ళీ పోసేయని చెప్పారండి. అసలు అలా పోస్తాకైతే నాకు మనసు ఒప్పుకోదండి. నేను ఎప్పుడైనా సరే ఏ బండి చేసినా సరే, క్లచ్ ప్లేట్లు మార్చినా ఏ బండి చేసినా సరే, నువ్వు నిన్న కాక మొన్న పోసిన ఆయిల్ అయినా సరే, నిన్న పోసిన ఆయిల్ అయినా సరే, నేను కంపల్సరీ ఆయిల్ అనేది తీసేస్తానండి. ఏ పని చేసినా సరే ఒక్కసారి మనం ఆయిల్ డౌన్ చేసామంటే ఆ ఆయిల్ మళ్ళీ తీసి బండి అనేది పొరపాటున కూడా పోయినండి. ఓకేనా? అది ఎంత కొత్త ఆయిల్ అయినా సరే, అది ఏ ఆయిల్ అయినా సరే, ఎంత రేట్ అయినా సరే తీసి మళ్ళీ మడ్డాయిల డబ్బాలో పోసేయడమే. పొరపాటు కూడా ఆయిల్ తీసిందని మళ్ళీ పోయినండి, కొత్త ఆయిల్ పోసుకోవాల్సిందే. నా దగ్గరికి వస్తే మాత్రం బండి కంపల్సరీ కొత్త ఆయిల్ పోసుకోవాల్సిందేనండి. సో మొత్తానికి వచ్చేసి మనమైతే చాలా నీట్గా క్లీన్ చేసుకున్నాము. సో మొత్తానికి అయితే ఎక్కించేస్తున్నామండి. సో ఇంకో విషయం ఏంటంటే, బయట వర్షాలు బాగా వస్తున్నాయండి. కొంచెం వర్షాలలో అక్కడ ఇక్కడ తిరగమాకండి. నా సబ్స్క్రైబర్స్ కోసం నా ప్రేమతో చెప్తున్నాను. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎక్కడ పడితే అక్కడ తిరగమాకండి. సో మొత్తం కొంచెం కొత్త వాళ్ళు కనుక ఎవరైనా చూసినట్టయితే మన వీడియో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. అలాగే కొంచెం మీ వాళ్ళకు కూడా కొంచెం షేర్ చేయండి. మనం 2K complete చేసుకోవాలి త్వరగా. అలాగే ఇన్స్టాగ్రామ్లో కనుక ఎవరన్నా చూస్తుంటే కనుక, యూట్యూబ్లో వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కనుక చూస్తుంటే మనం 6K అయితే కంప్లీట్ చేసుకున్నామండి. Thank you so much guys, అందరికి కూడా thank you so much.